ఆటగాడు ఆటగాడు మన ప్రపంచ యాత్రికుడు అందరికీ తెలిసే కదా. వండుకున్నోనికి ఒక్కటే కూర, అడుక్కున్నోనికి అరవై కూరలు అని ప్రతి వీడియోలో చెప్తాడు కదా ఈ మోతేవారి. ఇక ఇప్పటి సంది ఒక్క దేశంలో ఉన్నోనికి ఒకటే కేసు, దేశాలు తిరిగేటోనికి లెక్కలేనన్ని కేసులు అని చెప్పుకోవాల్సి వస్తుంది కావచ్చు. ఆవు మనోని మీద కేసు బుక్ అయింది. మళ్ళా ఏ నోటి దూలతోని ఫేమస్ అయ్యి దేశాలు తిరుగుతుండో అదే నోటి దూల వల్ల పోలీసులతోని అచ్చింత లేపించుకునే కాడికి తెచ్చుకుండు. ఏమంట బెట్టింగ్ యాప్ల ప్రమోషన్ల ముచ్చట్ల ఆర్టీసీ ఎండి sajjanar కూడా సోపతి కూడి నువ్వు మంచి పనే చేస్తున్నావు, నీకు నేను సోపతుంటా, అట్లా ప్రమోషన్ చేసేటోళ్ళని దొరకబట్టు అని చెప్పిండు. అప్పటి సంది కథమిగా దండయాత్ర చేసినట్టు దయ లేకుండా ఒగలెనక ఒగలై బెట్టింగ్ యాపులు ప్రమోషన్లు చేసిన వీడియోలు బయట పెట్టి మరి అందరి మీద పోలీసులు నజరేసేటట్టు చేసిండు. అట్లా చేసినందుకు చాలా మంది మీద కేసులు బుక్ అయినాయి. అన్న ఇంకింత ఫేమస్ అయ్యి ఫాలోవర్లకు కూడా అన్న మీద చాలా మందికి రెస్పెక్ట్ కూడా పెరిగింది. సరే, ఈడిదాకా బానే ఉంది, మనోడు మంచి పనే చేసిండు. మరి కేసు ఎందుకు బుక్ చేసిర్రు అని అంటే మనోడు అడ్డు అదుపు లేకుండా ముందు వెనక చూసుకోకుండా హైదరాబాద్ మెట్రో బెట్టింగ్ యాప్ల ప్రచారం పేరుతోని మూడు వందల కోట్లు కొట్టేసిందని వీడియో చేసిండు. ఆడికే ఆగిండా? మూడు వందల కోట్ల లంచం తీసుకొని మూడు బెట్టింగ్ యాప్లను ప్రోత్సహించిర్రని సీనియర్ అధికారుల పేర్లు బయటికే బాజాప్తా చెప్పిండు. కథమిగా శాప వలల చిక్కుడే ఆలస్యం. నువ్వు ఎసోంటి ఆధారాలు లేకుండా నువ్వు అట్లెట్లా తప్పుడు ప్రచారం చేస్తావు, నీకేం అర్హత ఉందని అట్లా వీడియోలు చేసి మంది పేర్లు బదలాం చేస్తావని కేసు బుక్ చేసిర్రు సైబరాబాద్ పోలీసులు అన్వేష్ మీద. అసలే మనోడు ఏడ దొరుకుతాడా అని దెబ్బతిన్న పాములన్నీ కూరలిప్పి కాటయనికే తయారున్నాయి. ఇక ఊకుంటారా? ఇదివరకు ఈయన వేరే ఇన్ఫ్లుయెన్సర్ల మీద ఎట్లయితే వీడియోలు తీసి అలా బండారం బట్టబయలు చేసిండో ఇప్పుడు వాళ్ళంతా అబ్బా సాయిరాం దొరికిండురా అని ఎగిరి గంతేసుకుంటా ఆడ స్పేస్ లేకున్నా క్రియేట్ చేసుకొని మరి ఈ ఆటగాడి ఇజ్జత్ తీసుడే పనిగా పెట్టుకుర్రు. మరి ఇక సోషల్ మీడియాలో అన్న ఫాలోయింగ్ గురించి అందరికీ తెలిసేనాయే. అన్వేష్ అన్నకు సపోర్ట్ చేసేటోళ్ళు అయితే we are with you అని కామెంట్లు చేసుకుంటా అండగున్నారు. ఇక సొట్లు పెట్టి ఇజ్జత్ తీసేటోళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు ఉన్నారు. మరి ఇక ఈ కేసు కథ ఎన్ని దినాలు సాగుతుందో, ఎంత దూరం పోతుందో ముందు ముందు చూడాలి.